బాబు ఏ మళ్ళీ
ఏయ్
అరే బాబు, అరే బాబు ఇంకో ఇది చూడు ఒక్కసారి. అరే బండి కోసం ఎట్లా చేస్తారా ఎవరైనా?
ఈ తాపన్న కొంచెం.
అరే ఆడు ఆడు ఇంకో హోస్ట్లో లేడు. అరే బాబు ఇంకో రే
ఏయ్ Babbu, ఏ లేపన్నా
రే లేపుగా లేస్తాడు. అరే అరే బాబు ఇంకో చూడు ఒకసారి.
అన్న ఫోన్ చేయన్నా.
అన్న ఫోన్ చేస్తున్నారా అభి? నువ్వు ఇంటలేవు ఇక. ఏ మీ మమ్మీకి మీ మమ్మీ
చచ్చిపోవాలి మీకు చచ్చిపోలే కానీ కాదు. Welcome back to Pareshan Babbu zero seven zero.
welcome back to Pareshan Babbu zero seven.
నేను చెప్పాడు కదా, నువ్వు చెప్తే మస్తు ఉంటావు అనుకో.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన బాయ్ డెడ్లీ ప్రాంక్ చేద్దాం అనుకుంటుండు. అది కూడా ఎవరిదో కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీ వాళ్ళు బయటికి పోయారు, వాళ్ళ అక్క ఒక్కతే ఉంది.
ఎస్
సో వాళ్ళ అక్క మీద చేస్తుండు. ఏంటంటే భయ్యకి పెద్ద బండి కావాలంట, జీ నైన్ హండ్రెడ్.
నాకు జీనని కావాలవా?
పెద్ద చిన్న బండి ఉంది, చిన్న బండి పెద్దోడు అయిపోయింది కదా, సో పెద్ద బండి అడుగుదామని చెప్పేసి.
చిన్న బండి చిన్న బండి. ఎస్ సో గైస్ ఇది మా ఇంట్లో అయితే పోయి పెద్ద మెంటల్ టార్చర్ అయితే చేసేసాను అనమాట. సరే మా ఇంట్లో ఏమేమి అవుతుందో మీకు అయితే చూపిస్తాను అనమాట. సో రైట్ ఆఫ్ డైరెక్ట్ మీ ఇంట్లో కలుసుకో. బాయ్. మొత్తం నీ చెట్ల నన్ను
నా చేతులు ఎందుకు ఉంటుంది రా
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
బండి ఇప్పిస్తారో లేదు చూద్దాము.
ఇప్పుడు ఇంకా
ఇట్లా నువ్వు సున్నితంగా ఉంటే కాదు.
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు వేయొద్దు. మ్యాటర్ ఏంటో తెలిపోవాలి. తెలిపోవాలి.
ఏంది
ఏమైంది మమ్మీ?
ఆగు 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 మమ్మీ ఆగే
మీటింగ్ పోయింది?
ఆగు ఆగు. రే ఏం చేస్తున్నావు లోపల?
నాటకం ఎట్లా తంతనమైంది?
ఏం మీటింగ్ ఏం మీటింగ్?
నీ ఇల్లు అన్నట్టు ఇల్లుని.
ఏది మమ్మీ? పిలువు మమ్మీని, పిలువు మమ్మీని.
లేదు మమ్మీ లేదు.
ఎందుకు లేదు అన్న అనుకోవద్దు చెప్పు. నేను
ఏమైంది రా భయ్ మాట్లాడు. నువ్వు ఇట్లా సైక్ సైక్ అయితే కాదు.
చెప్పారు నాయన.
ఏమైంది మమ్మీది?
రే ఏంది
గో నాకు బండి ఇప్పిస్తారా అయిపోయారా చెప్పురా ఏదో ఒకటి.
బండి కావాలంట మళ్ళీ వానికి.
ఉంది కదా ఒక బండి.
ఆ చిన్న పిల్లల బండి ఆడు పెద్ద అవుతుండే ఇప్పుడు.
ఏం చిన్నపిల్లల బండి?
అటు అరే టీవీ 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 ఏమన్నా టీవీ
నేను
టీవీకి అన్నీ వాళ్ళ కూడా నాకు బండి ఇప్పిర్రు. ఎందుకు నాకు ఏదో ఒకటి చేసి నాకు బండి ఇప్పిర్రు.
ఆడు పెద్ద
బండి కావాలి నాకు, నాకు పెద్ద బండి కావాలా.
పెద్ద బండి, నేను పెద్దోడా? పెద్ద బండి నడపనీకి నువ్వు రెచ్చగొట్ట కన్నా.
పెద్దోడే మరి. నేను నేను ఎందుకు రెచ్చగొడతా? ఆయనకి అయితే లేదా చిన్న బండి మీద అందరు ఎక్కిరిస్తున్నట
ఏయ్
అన్ని వాళ్ళ కూడా సీసం గీసం అన్ని వాళ్ళ కూడా ఇస్తాం మరి ఇంట్లోనే అన్ని.
మళ్ళీ. కానీ ఏదో ఒకటి
నాకు ఏదో ఒకటి ఇప్పించారా? నాకు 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 ఎట్లా ఇప్పించారు ఇమ్రాన్ చెప్పి ఎట్లా ఇప్పించారు? మమ్మీ
ఈ
మమ్మీ మమ్మీ మమ్మీకి చెప్పి ఒప్పినా,
నవ్వుతుందేం రా జెడ్ నైన్ అంటే?
ఈయనకు ఈయనకు ఏజ్ లేదు, లైసెన్స్ లేదు, నీకు ఎందుకు అంత పెద్ద పెద్ద బండ్లు?
మమ్మీకి చెప్పి ఒప్పు.
కానీ
చేసి ఇగో నేను అన్ని పడేస్తా,
ఏ ఆగా. అరే అరే ఆగరా, మాట్లాడు మళ్ళు.
అన్ని పడేస్తా, అన్ని అది వలగొట్టేస్తా. నాకు మమ్మీ కొట్ట నిన్ను కొడతా,
నాటకాలా?
ఆగా కొట్టకుండా మాట్లాడు, కొట్టకుండా మాట్లాడు.
అరే నేను కొట్టేస్తాను, నాకు ఏదో చెప్పానా నాకు
మళ్ళీ ఇంకో ఇప్పించారని నేనెందుకు ఇప్పిస్తా మళ్ళు?
నువ్వు ఇప్పి. మరి నేనెందుకు ఇప్పిస్తా?
ఏందిరా
మమ్మీకి మమ్మీకి చెప్పలేదు, నిన్న నీకు చెప్పు ఒప్పు పీరి.
చూపి పేరు
నువ్వు ఒప్పిపియాలా? నన్ను ఎందుకు అడుగుతున్నావు?
నేనెట్లా ఒప్పిస్తా మళ్ళు?
మరి నేనెందుకు ఒప్పియాలా?
ఆయన ఎట్లా ఒప్పిస్తాడే?
నేను ఎందుకు ఒప్పియాలా?
నువ్వు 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 కావా ఇంట్లో ఇంట్లో ఉండవా నువ్వు?
అక్క కాదా? అక్క కాదా?
అయితే ఎవరైనా బండి ఎవరు కొనిపోయినా కుందే నా మొహానికా బండి?
ఒప్పు అన్నా కూడా ఒప్పు మొహాన్ని వాళ్ళ కొట్టేస్తాను నేను. ఇగో ఇప్పించేట కాదు, ఆమె ఇగో ఆమె చెప్పిరన్నా, నిమ్మన్న నాకు చెప్పి ఏదో ఒకటి
నువ్వు ఇప్పించే.
ఇమ్రాన్ నాకు ఫోన్ చేయి.
నువ్వు నువ్వు చెప్పు, నిమ్మన్న నువ్వు చెప్పాలి, చెప్పాలనా?
వా నేనెట్లా చెప్తారా? జీనా నువ్వు అడుగురా బే.
వెళ్ళిపోవాలా మరి?
ఆడు మొన్న మొన్న నడిపిండు, ఆనికి నచ్చి
వెళ్ళిపోవాలా?
కాలేందో చక్కగా. ఎందుకైనా జీనన్లు పెద్ద పెద్ద బండ్లు?
ఇజ్జత్ తీసిండు,
ఓరు నీకు ఎందుకు కాలు, నాకు నీకు తెలుసా కాలన్నా అని చెప్పి?
నువ్వు పైన పడేలా, నీకు ఎవరు భయపడరు.
స్టూల్ వేసుకుంటాడు,
మొన్న నాకు ఇజ్జత్ పోయిందంటే అనిపించింది. వాళ్ళేమో అందరూ నూట యాభై వంద రెండు వందలు ఎలా వెళ్ళిపోతుంటే నేను ఇక్కడ నూట పదిలో అయిపోతున్నా.
ఆగిపోయింది పాపం. మరి
నూట పదే ఎక్కువ, నీకు నలభై ఎక్కువ.
బబ్బుని వెనకాల వెనకాల వెనక ఆపేస్తుర్రు.
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడకు, ఓ మమ్మీకి చెప్పు, అర్థమైందా?
ఏ
మీ మమ్మీకి అర్థమైంది. నాకు ఇంట్లో వాల్యూ ఏం లేదు, చచ్చిపోయి చూపిస్తే ఇలా కరెక్ట్ కదా,
చచ్చిపోయి చూ ఏం చూపిస్తావు ఇక?
చచ్చిపో, ఉండు చచ్చిపో.
రైట్? చచ్చిపోయినా అర్థమవుతుంది కదా, చచ్చిపో గిచ్చిపో అంటే మంచిగా ఉండదు.
అరే చావు అన్నిటికీ కారణం కాదురా. నువ్వే కదరా సస్తా అన్నావు. నువ్వు సస్తా అంటే ఏం లేదు కానీ ఆమె చచ్చిపో అంటే బాధ
పై పైకి కాదు. అరే నీకు ఎవరిని చూసే గుర్తున్నావు నువ్వు? నా ఇంత పై పై నా పైకి వస్తున్నావు.
నువ్వెవరు చూసి ఎడుతున్నావు మరి?
నవ్వొస్తుందేం రా ఇంత ఇంత
ఏ కామెడీ మాట మాట్లాడుతుంది జీనన్ గీనన్ అని.
కామెడీ అంటుంది ఏందిరా?
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా? నేను నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
ఏ జీన అన్నా నాకు అది కాదన్నా, ఒప్ప పేరు రాదన్నా మీరు.
జీనైన్ కామెడీ. మళ్ళీ వానికి బండి కావాలి. మళ్ళీ మీ మమ్మీ ఏది?
ఏ
మీ మమ్మీ లేదు, మమ్మీ బయటికి ఉంది.
ఆపు,
మళ్ళీ ఏంది?
ఎందుకు
అరే మరి దాకిందిరా.
తాకని
ఏంది తాకని
అరే ఈమె ఎందుకు ఏడిపిస్తున్నారు? అవి బండి ఇప్పియమని మళ్ళీ మేము అమ్మని అడగాలి కానీ.
తీసుకోమన్నా బయటికి ఫస్ట్ అని.
ఏంది తీసుకోవా? ఏ ఇప్పిస్తారా నాకు? ఇప్పిస్తారా?
అరే రే రే వద్దురా. అరే బాబు
వలగొట్టేస్తారా? ఇగో ఇంట్లో అద్దం గీద్దాం అని వలగొట్టేస్తా మరి నేను. ఇప్పిస్తారా? ఇప్పి అడుగుతారా?
నువ్వు ఫస్ట్ బయటికి మమ్మీ వచ్చిన కదా,
అడుగుతావా అని అడుగుతారా? అడగరా? మీరే చెప్పురా అన్న, మీరే చెప్పుర్రా అన్న, అడుగుతారా అడగవా? ఇక్కడ నుంచి వినడమే అడుగు చెప్పు నాకు.
నాకేం కోసరా ఇది?
మరి ఎందుకు వస్తున్నా? నేను ఎందుకు తెచ్చిన అనుకుంటున్నాను?
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు, నేనేం చేయాలా?
అరే అన్నకి మేము ఒప్పిపోయారా అన్న, మీరు ఇద్దరు కలిసి మా మమ్మీకి చెప్తా
అన్నకు చెప్పు.
నాకు సంబంధం లేదు.
ఎందుకు సంబంధం లేదు?
ఎందుకు సంబంధం?
నీకు తమ్ముడు కాదా?
ఎందుకు సంబంధం లేదు?
వెళ్ళిపో ఇంట్లోకి.
నీ రక్తం పుట్లే
నువ్వు ఇంట్లోకి బయటికి.
సంబంధం లేదంటారు కదా, వెళ్ళిపో.
బండి ఎందుకైనా మొహానికి అంత పెద్ద బండి?
నాకు కావాలా,
బబ్బు.
నాకు కావాలా అన్న. చాలా వస్తున్నాయి మాటలు ఆన్ ముఖానికి ఈ ముఖానికి అని చెప్పి. నీకెందుకు పోయి ఇంట్లోకైనా ఇంకా ఆడది.
మరి నీకు ఎందుకు బండి? నువ్వు ఇంట్లోకే నువ్వు.
అర్థమైంది కదా, నేను చచ్చిపోయినా కావాలన్నా రైట్, నేను చచ్చిపోయి చూపిస్తాను.
చచ్చిపోమని ఆయన అన్ని మాటలైనా నువ్వు ఏముండవు.
ఆమెకేమన్నా అయితే
మాట్లాడే కదా, మరి ఒకసారి చేసి చూపిస్తే వాళ్ళు అర్థమవుతుంది.
సరే ఫస్ట్ నువ్వు బయటికి పో, అన్న బయట తీసుకెళ్ళిపో.
నువ్వు పోయే నా ఇంట్లోకి వచ్చి నన్ను పోమంటావు.
మరి నీళ్ళ
పో గమ్మున, అర్థమైందా? ఎక్కువ చేయకు. ఏం చూస్తున్నావు?
ఏంది నీది?
ఏం కొడతా?
నువ్వు చెయ్యి ఏడుపు చూడు ఇప్పుడు నీకు ఎట్లుంటుందో.
ఆమె
ఏం చేస్తావు?
జోలి కూకే రాకు.
ఓ ఆగు రాగు ఇది పెట్టి జీ నైన్ కోసం ఏ
ఏ ఓన్లీ భయపెట్టిస్తున్నావు, అర్థమైందా? పంపిస్తా.
ఇది ఏంది?
లెక్కలు చేయక.
ఏందన్నా ఏందన్నా నీది?
అరే చెప్పేది రా.
వద్దు గిద్దు కాదన్నా, అన్నీ వలగొట్టేస్తా ఇప్పుడు. అన్నీ వలగొట్టేదాకా మీరు చూసుకుంటారు.
అరే
నువ్వేంటి కొనలే Babbu, అన్ని వలగొట్టు నీకు.
నేను కొనకపోయినా అన్నీ వలగొట్టేస్తా, అర్థమైందా?
అరే వద్దురా వద్దురా ఆగరా.
ఏంది వద్దురా, అన్ని ఫోన్ గీలు అన్నీ వీక్ పడేస్తా.
అరే మొత్తం గలీజ్ చేస్తున్నావు రా.
అన్న తీసుకో అన్న బయటికి, గలీజ్ చేస్తుండు.
ఆడు ఇంటలేడు మళ్ళీ అక్కడ ఇంటలేదనే కదా ఈడి దాకా తీసుకొచ్చిన.
అన్న చెప్పలేదా మీరు?
ఏ అన్న ఏ అన్న
అరే ఓనిత వద్దు, నువ్వు నిజం చేసేస్తున్నావు మళ్ళీ మొత్తం.
ఏ అన్న ఏ అన్న ఏంది నీకెందుకు?
వద్దు దా
మాట్లాడన్నా మాట్లాడన్నాను.
ఇంకో ఆ బండిది ఏదో ఒకటి మాట్లాడు మళ్ళీ.
నేను మాట్లాడా
ఇస్తానా?
నేను బండి కావాలంటున్నాను.
ఎందుకు? ఒక బండి ఉంది కదా సావమను.
ఏ ఏ వద్దు వద్దు ఇప్పిస్తారు ఆగు. నీకు కాకపోతే ఓనికి ఇప్పిస్తారు, ఇప్పిస్తారు ఆగు.
ఏంది మరి? ఇప్పిమాను ఇప్పిమాను ఇప్పి అన్న గుంజేస్తా, అర్థమైందా?
కొంచెం పెద్దగా నాకు ఇప్పిస్తాను ఇప్పుడు. ఎందుకు నీకు? మాకు ఎందుకు మాకు చెప్పండి మరి.
ట్యూబ్లైట్ గిబ్లైట్ అన్నీ బంద్ చేస్తా.
అరే ఇప్పుడు నీకెందుకు నీకే?
వెళ్ళిపో మరి ఇంట్లోకి పో.
నువ్వు నీ నన్ను వెళ్ళిపోతావు నువ్వు.
ఏంది ఏంది నువ్వు?
మరి ఏంది నేను పో
వెళ్ళిపో.
అరే
Babbu, నేను కొట్టేదాకా చూడు మరి ఎట్లుంటుంది నీకు ఇప్పుడు.
కొట్టుదా, కొట్టు కొట్టు కొట్టు.
మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేసినవురా ఇల్లంతా Babbu. పోనీ వదిలే పోనీ మళ్ళీ.
ఏంది పోనీ?
అరే ఇప్పిస్తారా
అరే అడుగు మంట లేపాక. అర్చనా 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 ఇమ్రాన్ అన్న అడగన్నా ప్లీజ్ అన్నా, అడుగు అడుగన్నా, కొడతా చంపేస్తా, అర్థమైందా?
పా. అరే ఇప్పిస్తారా భయ్ సతాయి. నేను అడుగుతా అడుగుదాం అడుగుదాం అడుగుదాం. ఆమెను ఎందుకు కొట్టినావు, ఆమెను ఎందుకు ఏడిపిస్తున్నావు, ఎందుకు కొడతావు ఆమెని? అరే ఆగురా.
ఏమైంది?
కొట్టు
అరే ఆమె వద్దు వద్దు
కొట్టు,
ఏంది ఏంది భయపడాలా?
భయ భయపడకు.
ఏంది ఏంది కరెక్ట్ వేస్ట్.
ఏంది
ఏంది ఏంది ఓని ఏంది మీ మమ్మీని చూసుకునే కొడుతున్నావు? ఏంది ఓరు?
నువ్వు నువ్వు చూసే కొడుతున్నావు?
నేను నా ఒక్కరిని నా ముఖం నా ధైర్యం చూసి ఎగ్గుతున్నా, అర్థమైందా? ఓ ఏమైంది?
జరుగు,
నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్.
ఇప్పిస్తారా ఇప్పారా చచ్చిపోవాలి ఎప్పుడు తెలిసే దొంగ ఎప్పుడు చంపాలనే ఉంటుంది నీది, అర్థమవుతుంది?
చచ్చిపో. ఎవరు ఇప్పారు నీకు? అవును
అర్థమైంది చాలా అన్న. ఏగో నీ నీ బుద్ధి కూడా అర్థమైపోయింది.
అరే
అడుగురా నాయనా అంటే అడుగుతలేవు అని అర్థమైంది చాలు.
అరే ఇది పిచ్చా ఇంకేమన్నా?
అడగన్నా అంటే ఏమైందన్నా మరి?
అరే మెంటల్ గానీ వారే నీకు ఇప్పుడు ఎందుకు ఇప్పిస్తారా బండి?
అరే నాకు కావాలన్నా
అరే నువ్వు ఏంది మళ్ళీ
నీ వల్ల చనిపోయింది ఆయనే.
సరే మరి చిన్న చిన్నప్పుడు ఆ బండి ఎందుకు ఇప్పించారు నాకు?
లాస్ట్
కేఎల్ఎక్స్
ఏంది
కేఎల్ఎక్స్ ఎందుకు ఇప్పించారు మరి?
చెప్పు.
ఏమైంది?
ఇట్లా చేస్తామని తెలియక ఇప్పించిర్రు.
ఓరు ముందు తెలుసుకోవాలి, అది ముందు తెలుసుకోవాలి. ఎప్పుడు ముందు ఇట్లా లేవు అంటే ఏమైంది?
ముందు ఇట్లా లేవు కదా, లేవు కదా. ఏంది నువ్వు
ఏమైంది? ఓ ఏమైంది?
మీది మీదకి వస్తున్నావు?
ఏం చేస్తావు పైకి వస్తే? ఏం చేస్తావు?
అన్న తీసుకోవా అన్న బయట
అర్థమైందా? గుద్దు వండబెట్టేస్తా నేను, అర్థమైందా?
ఇంటలేడు మళ్ళు, ఇంటలేడు మళ్ళు.
ఇల్లు అంత గలీజ్, మా అమ్మ వస్తుంది తిడితే
ఇల్లు కాదు, ఇప్పుడు టీవీ ఒక్కటి మంచిగా ఉంది, పెద్దగా ఉంది అది, అర్థమైందా?
వద్దురా
అది కూడా గుద్దు వలిగిపోతుంది, అర్థమైందా?
పళ్ళ కూడా చూడమని.
అర్థమైందా?
రే రే ఆగరా ఆగరా.
ఏంది నువ్వు కొన్నావా టీవీ?
ఏంది? ఓరు మా అమ్మ కొన్నది, మా అమ్మ కొన్నది, నువ్వు కొనలే కదా.
ఏంటే ఆ లుక్ ఏంటి? మొఖం చూడు, ఇద్దరు మొఖం.
రైట్ అయిపోతారు కదా పెళ్లి చేసుకొని మీరు.
అయితే
నేనే కదా ఉండేది మా అమ్మతోని. నా ఇష్టం, నా బస్సు వాళ్ళ
పళ్ళ కొట్టుకైతే
ఏ ఏ ఆగరా వద్దురా అని
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
నువ్వు రెచ్చగొట్టి తీసుకొచ్చినావు బయటకు వెళ్ళి.
నీకు దండం, మీ అక్కకు దండం.
తెచ్చోట్టినావు కదా, మనం బయట మాట్లాడినావు కదా. అది చేసేస్తా ఇది చేసేస్తా అంటే మాట్లాడు, ఇప్పుడు మాట్లాడానా? ఏ మంచిగా సరే మంచి.
నీకు లైసెన్స్ లేదు, నీకు ఎవడు బండి ఇస్తాడు?
ఓరు లైసెన్స్ అవసరం నాకు, కళ్ళ తిరుగుతా, కళ్ళలేదో పట్టుకోరు కదా పోలీసు వాళ్ళు.
అదేగా నువ్వు ఇందాక చెప్పినావు, అదేగా రెచ్చగొట్టినావు గల్లలు.
ఇప్పుడు నా దగ్గర కాదన్నా, ఇప్పుడు నా దగ్గర ఆఫ్ రోడ్ బైక్ ఉంది, రోడ్ల పైన తిరిగిన కూడా ఏం కాదు, దానికి లైసెన్స్ అవసరం లేదు.
నేను రెచ్చగొట్లే మళ్ళు. ఫస్ట్ బండి ఇచ్చింది ఎవరికి? నేను ఇచ్చిందా?
ఎవరిచ్చి నిన్న ఇచ్చింది కదా,
ఇప్పుడు అదే అడిగే ఇంద్రాయణ అడుగుర్రి బండి కావాలని చెప్పి.
ఇప్పుడే అడిగినా.
ఏ నా నూకేస్తుంది నూకేస్తుంది కొట్టేస్తా, ఇందాక కొట్టినట్టు గుంజి గుత్తా.
కొట్టి ఇప్పుడు నీకు ఎట్లుంటుంది?
నీకేం కావాలరా?
నేను చచ్చిపోతున్నా
ఏ ఏ లైజాలు ఎందుకు రే? పిచ్చి లెక్కలు చేయి, పిచ్చి లెక్కలు చేయి.
ఎందుకన్నా అన్నారా నా చచ్చిపోని చెప్పి.
కొట్లు వడ్లు వడ్లు
పప్పు వేస్ట్ అయితే దొడ్లు.
మజాక్ చేయి, మజాక్ చేయి. వేస్ట్ అవుతుందా?
ఏ వేస్ట్ అవుతుంది అని చెప్పింది నా పైన కదా బాగా.
వేస్ట్ అవుతుందా?
సరే నేను తాగుతా. ఒడ్లువా ఒడ్లు ఒడ్లు ఏమైంది?
వడ్లు ఏ వడ్లు రా బాబు, వడ్లు వడ్లు వద్దు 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 ఆగు, మాట్లాడదాం మాట్లాడదాం.
నా
నేను మాట్లాడతా
ఏ
సత్తాయిస్తున్నారు నన్ను.
నేను మాట్లాడతా నేను మాట్లాడతా.
ఎందుకు నీకు? అరే చచ్చిపో అన్నావు కదా నువ్వు కూడా అన్నావు కదా నా
నేనేడ నేను అనలే
ఇప్పుడు వీడియో
నే చచ్చిపోతే నీకు చచ్చి
నేను అనలే
ఎందుకు పెట్టినావు?
నీకు చచ్చిపోవాలా?
నేను అనలే.
బదలాం లేప నీకు మిమ్మల్ని
తెలుసు నువ్వు దానికే ఉన్నావు అని.
ఇచ్చానా ఇచ్చానా?
ఏ ఆపరా, వద్దు వచ్చి గలీజ్ చేయకు.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా
వడ్లే వడ్లు వద్దు వద్దు
ఇక్కడ అన్నది
నీకెందుకు?
రా బాబు. అరే
సరే నన్ను ఏమైంది?
ఒకసారి వడ్లు తాగి ఏం చేస్తావు?
చచ్చిపోతా, చచ్చి చచ్చిపో చచ్చిపోతా.
ఆగు అడుగుతలే మమ్మీకి, జరుగు అడుగుతా.
అడుగుతా అన్నది కదా.
ఏమని అడుగుతావు?
G nine hundred
ఎందుకని నాకు జీరో
ఏమని అడుగుతావు? ఏమని అడుగుతావు అది చెప్పు.
G nine
బండి కొనిపించమని అడుగుతా కొన్ని రోజులు అయినాక.
ఏమని నాకు అన్న ఆహా లేదు, నాకు జీలైనే కావాలి. కొన్ని రోజులు మళ్ళీ కొన్ని రోజులు కొన్ని రోజులు కాదా, నాకు రేపు పొద్దున కావాలా అన్న నాలుగు తెస్తారా ఏడికి తెస్తారా తెండి
ఇప్పుడంటే ఇప్పటికే చిన్న తీసుకొస్తాను నా మమ్మీ కూడా. అన్న నువ్వు అడుక్కో, నేను ఎందుకు అడుగుతా?
అడుగు మమ్మీ అడుగు బి.
అన్న మమ్మీ ఇప్పుడు ఇప్పుడు అంటే ఎట్లా తెస్తుందా అన్న?
అరే కావాలా?
ఉంటే కదరా పైసలు ఎడికైనా వస్తారా బాబు?
వస్తాయి వస్తాయి వస్తాయి.
అరే పైసలు ఎడికైనా వస్తారా?
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
లాస్ట్ ఏదో కూడా చెప్పాలి నాకు.
అడుగుతా అన్నా కదా.
నేను మొన్న మస్తు కోపంలో ఉన్నా అన్న.
ఏం చేస్తావురా కోపంలో ఉంటే? నీ కోపం నీకే శత్రు అవుతుందిరా.
అరే అన్న అడుగుతా అని చెప్పినా కదా అన్నా.
కోపం నాకే శత్రువు నాకు అన్నది కదా.
ఓకే.
తాగేస్తా
రే బాబు,
తాగేస్తా
అరే తాగితే కొడతావు.
పిచ్చా నీకు?
తాగేసిన అయిపోయింది మీకు. రైట్
రే బాబు,
రైట్ తాగినా కదా, నీ పేరు రాజే చచ్చిపోతాను నేను.
అరే పిచ్చి లెక్కలు చేయక,
ఏమైంది
పిచ్చా?
నీకు దానికి ఇప్పిస్తాం.
నాడు హాస్పిటల్కి.
అరే అరే మజాక్ మజాక్ సీరియస్ చేస్తావేం రా, వద్దు.
నాకు బండి కావాలా,
నన్ను నన్ను
అన్ని పిచ్చి లెక్కలు చేసినమైంది.
ఇంకా బండి కావాలి.
బండి బండికి చచ్చిపోతావా?
బాబు, ఏ మనోకి
ఏయ్
రే ఉప్పు నీళ్ళు కొన్ని, ఉప్పు నీళ్ళు కొన్ని, ఉప్పు నీళ్ళు ఇక్కడ ఇక్కడికి.
తాగిపి అన్నా,
అరే కొన్ని తాగు, కొన్ని తాగు. ఇంకో అరే ఆగు బాబు, ఆగు బాబు.
తాగిపి అన్నది
ఇంకో ఇట్లా ఇట్లా అట్లా ముట్టుకో, అట్లా ముట్టుకో, అట్లా ఏం చేయ బాబు. ఇంకో కొన్ని వాటర్ తాగు, వాటర్ తాగు, తాగు తాగు కొన్ని తాగు.
చెప్పండి ఇమ్రాన్ అన్నకి.
అరే ఇమ్రాన్ అన్నకి, అరే అన్నకు ఫోన్ చేస్తున్నారు అవి, నువ్వు ఇంటలేవు ఇక. ఏ మీ మమ్మీ మీ మమ్మీ
చచ్చిపోవాలి మీకు, చచ్చిపోడే కానీ కాదు.
అరే బాబు, అరే బాబు ఇంకో ఇది చూడు ఒక్కసారి. అరే బండి కోసం ఇట్లా చేస్తారా?
ఈ తాపన్న కొంచెం.
అరే ఎవరన్నా అరే ఆడు ఆడు ఇంకో హోస్ట్లో లేడు. అరే బాబు ఇంకో రే
ఏయ్ Babbu, ఇంత ఎత్తులో విడదీస్తున్నావేంది Babbu? ఏ లేపన్నా
రే లేపుగా లేస్తాడు. అరే అరే బాబు ఇంకో చూడు ఒకసారి.
అన్న ఫోన్ చేయన్నా.
బాబు బాబు రే లో
బబ్బు అన్న ఫోన్ చేయన్నా, ఇంకా లేవు లేవంటావేంది ఫోన్ చేయమంటే? ఏడబోతున్నావు అన్నా?
ఆగు ఆగు.
ఏయ్ బబ్బు నాటకాలు చేయకు నువ్వు. ఏ ఓయ్ బబ్బు, బబ్బు,
రే బాబు, రే బాబు
ఏ బబ్బు నా ఫోన్ చేయన్నా.
చేసిన చేసిన వస్తుంది. అరే
ఏ బబ్బు నా లేపన్నా. ఏ బబ్బు అన్న లేపన్నా, కూర్చున్నావేంది?
నేను ఏం చేయాలా మళ్ళీ, ఏం చేయాలా? వాళ్ళు వస్తూ రాగు మళ్ళీ, నాకు అయితలేదు.
ఏ అవును ఫోన్ అని నేను మమ్మీ కన్నా ఫోన్ చేసుకుంటా.
చేసిన చేసిన ఇమ్రానాకు చేసిన వస్తుండు, బయట పోయిండు.
మరి ఏంది ఇంతసేపా? బబ్బు లేవురా
అరే ఏడుస్తుందిరా, లేవురా.
బబ్బు నా లేపని నడిచన్నా. అన్నా చెప్పన్నా లేవమని.
అరే ఏడుస్తుందిరా. అరే అరే బాబు,
ఏ అబ్బా బబ్బు ఏందన్నా ఇంకొస్తలేడు, ఫోన్ చెయ్యి మళ్ళీ.
అరే చేసిన మళ్ళీ ఏం పక్కనే ఉంటారా మళ్ళీ?
ఏ బబ్బు అన్న మన నాటకాలు చేస్తున్నాడు, కదులుతున్నాడు.
దా మనం తీసుకోవదాం దాన్ని, దా ఎత్తుకోదా, బయట దాకా తీసుకోవదాం దా మళ్ళీ.
నాకు ఈ తర్వాత అబద్ధం అని తెలియాలో చూడు, నీకు అనుకుంటుంది.
దా దా
సావాలా సావాలా?
లేపి కూడా తీసుకోపోతున్నా మనకి మనం ఖాళీ Babbu Babbu అంటున్నాం.
అమ్మ కొంచెం లేపి Babbu బండి ఇప్పేసారు రారా నాయన అంటలేవు. ఈ Babbu Babbu
చూసినా కరెక్టే కదా. ఆమె
నాటకాలు కదా ఇవన్నీ.
ఎందుకు కొడుతున్నావే?
అరే ఆమె డేంజర్ ఏడ్చిందిరా పాపం, వద్దురే ఏ ఏడ్చిందిరా.
అన్ని దొంగ ఏడుపులానా
అరే
నీలా దొంగటి చేసి అనుకున్నావా?
దొంగ అన్ని దొంగ ఏడుపులని.
అరే పాపం ఏడ్చిందిరా, మస్తు.
నైస్ కైతి.